Ma culture ప్రేక్షకులందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా 16వ తేదీ స్వామివారికి గరుడ సేవ ఉత్సవము ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉభయకర్తలు సమాధి శ్రీనివాసులు, మనోహర్, జలదంకి శ్రీనివాసులు, నాటకం సుధాకర్, నాటకం రమేష్, చంద్రశేఖర్, ఏవి రంగారావు గారి పర్యవేక్షణలో వివిధ సుగంధ పరిమళ పుష్పాలతో ఉత్సవమూర్తిని అలంకరించి నగరోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలను నిర్వహించారు. ఆలయ ప్రాంగణం శ్రీరామ నామ స్మరణలతో మారుమ్రోగింది. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని ఉభయకర్తలు నిర్వహించారు. విచ్చేసిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించి పునీతులయ్యారు. ఇక్కడి సాంస్కృతిక కార్యక్రమాలు విచ్చేసిన భక్తులను అలరించాయి.
దేవాంశ నామధేయస్య సకుటుంబానాం సురేంద్ర గోత్రోద్భవస్య ప్రద్యుమ్నారాయణనామధేయస్య మారుతి ప్రసన్నామధేయస్య సుశ్రవణనామధేయస్య సకుటుంబానాం యజమానస్య బాలవెల్లి గోత్రోద్భవస్య చంద్రశేఖరనామధేయస్య మస్తాన్ బాబునామధేయస్య.
रघुपति राघव राजा राम पतित पावन सीताराम।
Ma culture ప్రేక్షకులందరికీ చౌకిచర్లలో జరుగు బ్రహ్మోత్సవాల సందర్భంగా,
శ్రీరామనవమి.
శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చౌకిచర్ల అనే గ్రామము నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలో కలదు. ఈ ఊర్లో కోదండరామస్వామి దేవాలయానికి చాలా ప్రాశస్త్యం ఉంది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు అనాదిగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉండేవి. మధ్యలో కొద్ది కాలము గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని పూడుస్తూ మరలా జీర్ణోద్ధరణ కార్యక్రమం జరిగిన తరువాత బ్రహ్మోత్సవాలు అదేవిధంగా వైభవంగా చేయడం జరగడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరపున ఒక 10 మంది ఫ్రెండ్స్ కలుసుకొని ఈరోజు గరుడ సేవ ఉభయకర్తలుగా ఉండటం జరుగుతూ ఉంది.
ఈ గరుడ సేవకి సహకరించినటువంటి ఉభయదాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరియు అదేవిధంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ప్రతి సంవత్సరము ఈ భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
रघुपति राघव राजा राम पतित पावन सीताराम। सीताराम सीताराम भज प्यारे मन सीताराम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम। हाथों से करो भर का काम, मुख से बोलो सीताराम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम। कौशल्या का भ्राता राम, दशरथ जी का प्यारा राम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम। बंसी वाला हे घनश्याम, धनुष्यधारी सीताराम। रघुपति राजा राम पतित पावन सीताराम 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 भज प्यारे मन सीताराम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम।
श्रीरामचन्द्र कृपालु भज मन हरण भव भय दारुणम्। नव कञ्ज लोचन कञ्ज मुख कर कञ्ज पद कञ्जारुणम्। कन्दर्प अगणित अमित छवि नव नील नीरद सुन्दरम्। पटपीतमानहु तडित रुचि शुचि नौमि जनक सुतावरम्। शिर मुकुट कुण्डल तिलक चारु उदार अङ्ग विभूषणम्। आजानुभुज शर चापधर सङ्ग्राम जित कर। चन्द्र कृपालु भज मन हरण भव भय दारुणम्। नव कञ्ज लोचन कञ्ज।